Welcome to శ్రీ భారత్ న్యూస్ పల్నాడు. ఈరోజు పల్నాడు జిల్లాలో ఎస్సీ ఎస్టీ సమస్యల పరిష్కార వేదికలో ఎస్సీ కార్పొరేషన్ లోన్లు విడుదల చేయాలని జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా సేవలు అందించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ద్వారా దృష్టికి తీసుకెళ్లి ఎంఆర్పి దృష్టికి తీసుకెళ్లిన Mrps రాష్ట్ర నాయకులు కోట కోట సుబ్బు మాదిగ, గుండాల నగేష్, పచ్చిగోళ్ల సుధాకర్, జార్లపాటి తాతాదారులు వరుణ్ మొదలగు వారు పాల్గొన్నారు.
సుధాకర్ మాదిగ అండి, వినుకొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ Mrps. కూటమి ప్రభుత్వం వచ్చి ఇది రెండు ఇది రెండు సంవత్సరాలు పూర్తయినా కానీ ఇంతవరకు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ, ఎస్సీ కార్పొరేషన్ సంబంధించినవి కానీ ఏ ఏ నిధులు కూడా ఇంతవరకు విడుదల చేయలేదండి. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కూడా ఎస్సీ సప్లాన్లో డబ్బులు వేరు వేరు పథకాలకు ఉపయోగించుకుంటున్నారు. కానీ మినిమం అవసరాలు ఉన్న ఎస్సీలకి ఆ నిధుల్లో నుంచి ఏ ఏ బడ్జెట్ కేటాయించకుండా వాళ్ళ అవసరాలకి ఉపయోగం లేని వాటికి అమ్మ అమ్మఒడి పథకాలని చెప్పని ఆ పథకాలని ఈ పథకాలని వాటికైతే ఖర్చు పెడుతున్నారు. కానీ ఆ ఎస్సీల డబ్బుల్లో ఆ డబ్బుల్లో లబ్ధిని ఎవరికి చేకూర్చట్లేదండి వాళ్ళు. ఇప్పుడైనా కానీ ఈ కూటమి ప్రభుత్వంలో అయినా ఇప్పుడైనా కానీ ఆ డబ్బుల్ని ఉపయోగించి మిగిలితే ఏమన్నా వాడుకోండి. కానీ అవతలకి ప్రతి ఒక్క అవసరాలకు కూడా ఇప్పుడు ఎస్సీలని ఆ డబ్బుల్ని వీళ్ళకే కేటాయించాలని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు గుండాల నగేష్ మాదిగ. ఏదైతే గడిచిన ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతూ ఉంది. ఈ పద్దెనిమిది నెలల నుంచి ఏదైతే ఎస్సీలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఉందో దాన్ని ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఈ రోజు రిలీజ్ చేయాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటంతో పాటు, అలాగే ఏదైతే పేద వర్గాలకు సంబంధించి ఆరోగ్యశ్రీ కంటిన్యూ అవుతుందో దానిలో కూడా నిధులు ఆపటం జరిగింది. ఆ నిధులను కూడా త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. జై మాదిగ, జై జై ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పల్నాడు జిల్లా గౌరవ జాయింట్ కలెక్టర్ గారిని ఈరోజు ఎస్సీ ఎస్టీల ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఒక రెండు విషయాలు జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
అందులో భాగంగా మొదటిగా కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేడు నెలలు పద్దెనిమిది నెలల కాలంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి బడ్జెట్ను రిలీజ్ చేయలేదని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని కోరాం. నేను అడుగుతా ఉన్న కూటమి ప్రభుత్వాన్ని, ఒక సంవత్సర కాల బడ్జెట్ ఏమైందని నేను అడుగుతా ఉన్నా, సప్లై నిధులు ఏమైనా నేను అడుగుతా ఉన్నా. ఎస్సీలకు సంబంధించినటువంటి ఉమ్మడి కార్పొరేషన్ని మాదిగ కార్పొరేషన్, మాల కార్పొరేషన్గా విభజించినారు. కానీ విభజించినటువంటి కార్పొరేషన్లకు బడ్జెట్ లేకుండా చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ ఎస్సీ ఎస్టీల గురించి, ఎస్సీ ఎస్టీల సంక్షేమం గురించి మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు పద్దెనిమిది నెలల కాలంలో, ఇక నాలుగైదు నెలల్లో రెండు సంవత్సర కాలం పూర్తి చేసుకుంటే, అంటే ఒక సంవత్సరానికి సాంఘిక సంక్షేమ శాఖ బడ్జెట్ దాదాపు ఒక పదిహేడు వేల నుంచి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఉంటే, మరి ఆ బడ్జెట్ ఇవాళ ఎస్సీ ఎస్టీల కోసం ఏ కాలనీలో ఏ గూడెంలో మీరు అభివృద్ధి చేసిండ్రో ప్రభుత్వం నివేదిక ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరాం. రెండవదిగా ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి ముఖ్యంగా పేద వర్గాలు ఆరోగ్యాన్ని గాలికి వదిలేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, డబ్బులున్న వర్గాలు, భూస్వాములు, పెద్ద వర్గాలు కార్పొరేట్ హాస్పిటల్లో డబ్బులు పెట్టి చూపించుకునే పరిస్థితి ఏనాడు ఈనాడైనా ఏనాడైనా ఉంటే, మరి పేద వర్గాలు యాక్సిడెంట్లు ఏదైనా జరిగితే మరి హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ బంద్ చేసిండ్రు, మరి వీళ్ళు డబ్బులు పెట్టుకునే పరిస్థితి లేదు. మరి ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం వాళ్ళకి రావాల్సినటువంటి హార్ట్ హాస్పిటల్కి సంబంధించినటువంటి నిధులు మరి ఎందుకు రిలీజ్ చేయలేదు? మరి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉన్నది. నేను అంటా ఉన్నా, మీరు హాస్పిటల్ యాజమాన్యానికి సంబంధించినటువంటి హాస్పిటల్ యాజమాన్యానికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి డబ్బులు రిలీజ్ చేస్తే పేద వర్గాలు ఇబ్బంది పడరు కదా అని సందర్భంగా తెలియజేస్తూ, పేద వర్గాలకు సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ నిధులు వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకొని నిధులు మంజూరు చేయాలా, పాత బకాయిలు విడుదల చేయాలా. రెండవదిగా ఎస్సీ కార్పొరేషన్ సంబంధించినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో రుణాలు ఖచ్చితంగా మా మాలా మాదిగలకు సంబంధించినటువంటి రుణాలు వెంటనే మంజూరు చేయాలని ఈ సందర్భంగా గౌరవ జాయింట్ కలెక్టర్ గారిని కోరటం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి అందరికీ మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి తరఫున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై జీవన్, జై బ్రహ్మయ్య మాదిగ.